ఎవరు ఎంత ఎదిగినా తల్లిదండ్రుల ముందు పిల్లలే అన్నది ఎంత వాస్తవమో, ఎవరు ఏ స్థాయిని అందుకున్నా గురువు ముందు శిష్యులే అన్నది కూడా అంతే యథార్థం. తాజాగా జరిగిన కొన్ని రాజకీయ సంఘటనలు ఈ వాస్తవాన్ని మరోసారి నిర్ధారించాయి. ప్రత్యేక తెలంగాణ సాధనే లక్ష్యంగా టీడీపీ పార్టీ నుంచి బయటకొచ్చిన తెరాసను స్థాపించిన కేసీఆర్ సుదీర్ఘకాలం తన లక్ష్య ఛేదనకు పొత్తులతో రాజకీయ పోరాటం చేస్తూనే వచ్చారు. 2001లో తెరాసతో మొదలైన కేసీఆర్ నాయకత్వ ప్రస్థానం ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ బీఆర్ఎస్తో 2025 వరకు వచ్చింది. అయితే ఇక్కడ 2014లో ప్రత్యేక తెలంగాణ లక్ష్యాన్ని అందుకున్న కేసీఆర్ 10 ఏళ్ల పాటు తెలంగాణలో బీఆర్ఎస్తో రాజ్యమేలారు. ఆ దశాబ్ద కాలంలో తనకు అందివచ్చిన అవకాశంతో ప్రత్యర్థి పార్టీలను అధః పాతాళానికి తొక్కారు. చివరికి తనకు రాజకీయ అవకాశం కల్పించిన టీడీపీ పార్టీని సైతం తెలంగాణలో సమాధి చేయగలిగారు. తెలంగాణ అనే ఒకే ఒక్క సెంటిమెంట్ను అడ్డుపెట్టుకొని ఇదంతా చేయగలిగిన కేసీఆర్ చివరికి అదే కుటుంబ సెంటిమెంట్కు బలయ్యి తన ఉనికి కోసం, పార్టీ అస్తిత్వం కోసం ఆరాటపడుతున్నారు. అయితే తన రాజకీయ ఎదుగుదలకు కారణమైన టీడీపీని, తనకు రాజకీయ అవకాశాలు కల్పించిన చంద్రబాబు నాయుడిని కేసీఆర్ అధికారం చాలా తక్కువంచనా వేసిందనే చెప్పాలి. టీడీపీలో పుట్టి, టీడీపీలో ఎదిగి చివరికి అదే టీడీపీని నాశనం చేయడానికి పూనుకున్న కేసీఆర్ను నాటి బీఆర్ఎస్ నేతలు గురువుని మించిన శిష్యుడు మా నాయకుడు కేసీఆర్ అంటూ కొనియాడారు. బాబు వద్ద రాజకీయ ఓనమాలు దిద్దిన కేసీఆర్ తన రాజకీయంతో అదే బాబుకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే స్థాయికి ఎదిగారు అంటూ నాడు కేసీఆర్పై ప్రశంసల జడివాననే కురిపించారు. అయితే కేసీఆర్ ఇచ్చిన ఒక్క రిటర్న్ గిఫ్ట్తో కేసీఆర్ ఆకాశమంత ఎదిగిపోయారు, బాబు పాతాళానికి పడిపోయారు అంటూ నాడు కేసీఆర్ అభిమానులు సంబరాలు సైతం చేసుకుంటున్నారు. అయితే ఒక్క విజయమే, ఒక్క పరాభవమే టీడీపీ ఉనికిని ప్రశ్నించలేదని, బాబు నాయకత్వాన్ని కుంగదీయలేదని 2024 ఎన్నికలతో బాబు 164 సీట్ల భారీ విజయంతో నిరూపించుకున్నారు. ఒక్క ఓటమి, 5 ఏళ్ల అవమానాలు, ప్రత్యర్థుల వికట పట్టాసాలు, తెరచాటు రాజకీయాలు, 40 ఏళ్ల రాజకీయ జీవితానికి ఎన్నో అడ్డంకులు, మరెన్నో చీకటి రోజులు. ఇవన్నీ బలిపెట్టలేకపోయాయి.